హాయ్ అండి, welcome to Sravani Chalavadi YouTube channel. ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీషోలో చెప్పులు తెప్పించానండి. ఇవి వచ్చేసి అన్ని ఫ్లాట్స్ టైపే. మోస్ట్లీ ఒక్కటి కూడా 180 అబోవ్ ఉండదు, అన్నీ 180 బిలోనే ఉంటుంది. చూసారు కదా, ఇది వచ్చేసి ఫస్ట్దండి. దీని కాస్ట్ వచ్చేసి 140 ఉంటుంది. ఇది ఆలివ్ గ్రీన్ మీద మల్టీ కలర్తో డిజైన్ వచ్చిందండి. ఎంత బాగుందంటే ఇప్పుడు అందరూ ఫ్లాట్సే ఇష్టపడుతున్నారు కదా, తప్పకుండా సింపుల్గా తక్కువ కాస్ట్లో తీసుకోవాలనుకుంటే ఈ చెప్పులు ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవేంటంటే ప్యాకేజింగ్ ఇష్యూనే, మనం 1 or 2 times వేసుకుంటే ఇవి అడ్జస్ట్ అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి ఈ చెప్పులు వచ్చేసి మీషోలో బాగా ట్రెండ్ అయిన చెప్పులు అండి. బ్లాక్ కలర్వి, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు అందరూ ఇలా ఉండేవే వేసుకుంటున్నారు కదా, అంటే అన్ని అవుట్ఫిట్ మీదకి సెట్ అవ్వాలి, అట్ the same time మనకి ఫ్రీగా ఉండాలి, ఎక్కువసేపు వాక్ చేసినా మనకి ఇబ్బంది అవ్వకూడదు, అలా వేసుకుంటున్నారు కదా. The best example అండి ఈ చెప్పులు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదేంటంటే మనం క్యాజువల్ వేర్ మీదకి బాగుంటుంది, అట్లాగే పార్టీ వేర్ మీదకైతే ఇంకా బాగుంటుందండి. వీటి కాస్ట్ వచ్చేసి మోస్ట్లీ 150 are 160 ఉంటుంది. చూసారు కదా ఇక్కడ డిజైన్ ఎంత బాగుందో. ఇది వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ అండి. ఈ చెప్పులు ఏంటంటే లైట్ పింక్ అండి. వీటి కాస్ట్ కూడా మోస్ట్లీ 170 ఉండొచ్చు. ఎవరైనా కనుక మంచి ఫ్లాట్స్ అలాగే బెల్ట్ చెప్పులు ఇలా ట్రై చేయాలనుకుంటారు కదా, వాళ్ళకి the best అండి. చూసారు కదా వీటి షైన్ ఎంత బాగుందో. ఇలా ఈ చెప్పులకి ఏంటంటే ఇలా గోల్డ్ కలర్ ఫినిషింగ్ రావడం వల్ల ఇవి చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఈ చెప్పులు ఏంటంటే షేప్ అవుట్ అయినాయి అనిపిస్తున్నాయి కదా, అంటే ప్యాకేజింగ్ వల్ల అలా అయ్యి ఉండొచ్చండి. బట్ క్వాలిటీ వైజ్ అయితే బాగున్నాయి. మీ దగ్గరకు వచ్చాక 1 or 2 days వీటిని ఏంటంటే కొంచెం పేపర్స్ పెట్టి వీటిని సెట్ చేసుకోండి. అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా కనుక బెల్ట్ చెప్పులు ట్రై చేయాలనుకుంటే ఇవి తీసుకోండి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి నెక్స్ట్ అండి. అంటే ఆ మూడు ఒకసారి వచ్చే ఇది లేట్గా వచ్చింది, అందుకే వీటిని ఇక్కడ యాడ్ చేశాను. చూసారు కదా, ఇవి మనకి షూ టైప్ అండి. మన ఇక్కడ ఇవి వీటిని అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారు కదా, లేస్ కూడా ఇచ్చారు. మనకి ఎంతవరకు అవసరమో అంటే లూజ్ ఉన్నప్పుడు అడ్జస్ట్ చేసుకుంటాం కదా, అలా చాలా బాగున్నాయండి. అంటే వీటి కాస్ట్ వచ్చేసి 200 పడ్డది అనుకుంటా. అంటే మిగతా అన్నీ తక్కువ కాస్ట్లోనే ఉన్నాయి. ఇవి షేప్ అవుట్ అవ్వలేదండి, అంటే వీటికి పేపర్స్ ఇచ్చారు. ఇలా మనం మనకి ఎంతైతే లూజు సెట్ అయితే చూసుకొని టైట్ చేసేసుకోవడమే. ఇవి కొత్తగా ఉన్నాయండి, చాలా మంచి మోడల్. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. Thanks for watching. Please నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్స్.